ఉద్యోగ సంఘ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. PRC IR బకాయిలు ఆలస్యమైనా కూడా పర్లేదు అంటూ సంచలన వ్యాఖ్య అయితే చేయడం జరిగిందనమాట. మనకి ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు గారు ఈ విధంగా మాట్లాడడం అనేది ఒక్కసారిగా షాక్ అయితే తగిలింది. మీరు చూసుకుంటే 12వ PRC IR PRC బకాయిలను ఆలస్యంగా చెల్లించినా కూడా పర్వాలేదని, ఉద్యోగుల రిటైర్మెంటు, సరెండర్ లీవులు, జీపీఎఫ్ డబ్బులను కూడా మాత్రం వెంటనే చెల్లించాలని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారన్నమాట. సిఎఫ్ఎంఎస్ లాగిన్లో పెండింగ్లోని ఉద్యోగుల సరెండర్ లీవుల బిల్లులు, కుటుంబాల అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ ఫండ్లను వెంటనే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరారు. కర్నూలులోని రెవెన్యూ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారన్నమాట. పోలీసులకు సరెండర్ లీవులు బకాయిలను దసరాలోపు చెల్లించాలన్నారు. కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడాన్ని తాము అర్థం చేసుకుంటున్నామని అయితే చెప్పారు. అందువల్ల PRC IR రెండు కూడా ప్రజెంట్ ఆపినా పర్వాలేదని చెప్పేసి తర్వాత ముందుగా మేము చెప్పిన అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో మీరు ఈయనతో ఏకీభవిస్తున్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.